రోమ్ తగలబడుతుంటే నీరో చక్రవర్తి హాయిగా ప్రశాంతంగా ఫిడేలు వాయించుకుంటున్నారని మనం అనేకసార్లు చదువుకున్నాం. రోమన్ చక్రవర్తి నీరో నిర్లక్ష్యం, నిరంకుశత్వం గురించి చెప్పుకుంటే చాలా మందికి ఈ మాట గుర్తొస్తుంది. రోమ్ నగరానికి నిప్పు పెట్టించారనే ఆరోపణలు కూడా నీరో మీద ఉన్నాయి. ఆయన కావాలని అలా చేశారని చెబుతారు. ఇప్పుడు ఏపీలో కూడా మాజీ సీఎం జగన్ అచ్చం రోమ్ చక్రవర్తి నీరోలా ప్రవర్తిస్తున్నారనే విమర్శలు సోషల్ మీడియాలో వెల్లువెత్తుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. 2019లో ఎంత బలంగానైతే తెలుగుదేశం పార్టీని ఓడించారో ఇప్పుడు అదే బలమైన ఎదురుదెబ్బను ఎన్డీఏ కూటమి నుంచి ఎదుర్కోవాల్సి వచ్చింది. ఓడిపోయాక ప్రజల అభిమానం చూరగొని ప్రజాక్షేత్రంలో ఉండాల్సింది పోయి ఎక్కడో బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో సరదాలు విందుల్లో మునిగి తేలుతున్నారని అంటున్నారు. జనం కష్టాల్లో ఉంటే జగన్ ఏం చేస్తున్నారని జనం ప్రశ్నిస్తున్నారు. మరోవైపు విజయవాడలోని వరద ప్రాంత బాధితులకు ₹1 కోటి విరాళం ప్రకటించిన వైసీపీ అధినేత జగన్ దానిని ఎలా వినియోగించేది చెప్పలేదు. అసలు డబ్బులు ఎవరికి ఎలా ఇస్తారో చెప్పలేదు. వేలాది మంది కార్యకర్తలు ఉన్నారని చెప్పుకునే వైసీపీ నేతలు వారిని సహాయక కార్యక్రమాల్లో వినియోగించిన సందర్భాలు లేవు. మాజీ ఎమ్మెల్యే మల్లాది, మాజీ మంత్రి వెల్లంపల్లి వెంట విజయవాడకు చెందిన వైసీపీ ముఖ్య నేతలెవరూ లేరు. పట్టుమని 10 మంది కూడా కార్యకర్తలు కనిపించలేదు. అంతెందుకు, విజయవాడ ఎంపీగా వైసీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలైన కేశినేని నాని ఎన్నికల ఫలితాల తర్వాత కనిపించడమే మానేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన వారి జాడ కూడా లేదు. జనం కష్టాల్లో ఉంటే వైసీపీ నేతలు వ్యవహరించిన తీరుపై జనం మండిపడుతున్నారు. పరామర్శలకు వచ్చేవారిని అందుకే జనం చెడామెడా తిట్టేస్తున్నారు. తమ వద్దకు రావద్దంటూ చీత్కరించుకుంటున్నారు. ఎన్నికల్లో ఓటమి పాలై దిక్కుతోచక తాడేపల్లి ప్యాలెస్ ని విడిచిపెట్టి యలహంక ప్యాలెస్ లో రాజకీయాలు చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్. జగన్ రెడ్డి విజయవాడ వరదల పరిస్థితి ఘోరంగా ఉన్నా సరే బెంగళూరు వెళ్లిపోయారు. ఎందుకంటే అక్కడ ఆయన జోరుగా విందు భేటీలు నిర్వహిస్తున్నారని అంటున్నారు. విందు భేటీలకు Congress ముఖ్య నేతల్ని మాత్రమే ఆహ్వానిస్తున్నారు. యలహంక ప్యాలెస్ కు Congress వీఐపీలు వచ్చారని చెబుతున్నారు. డీకే శివకుమార్తో జగన్ చర్చలు జరిపారని స్వయంగా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. Congress దక్షిణాది వ్యవహారాలను ఆయన చూస్తున్నారు. షర్మిల Congress లో చేరడం దగ్గర నుంచి ప్రతిదీ ఆయన కనుసన్నల్లో జరుగుతోంది. వైఎస్ కుటుంబానికి ఆయనతో సాన్నిహిత్యం ఉంది. ఈ క్రమంలో డీకే శివకుమార్ ద్వారా Congress తో డీల్ సెట్ చేసుకోవాలని జగన్ భావిస్తున్నారు. Congress నుంచి విడిపోయిన తర్వాత జగన్ ఆ పార్టీపై వేసిన నిందలు అన్నీ ఇన్ని కావు. తన రాజకీయ అవసరాల కోసం Congress ని తూలనాడారు. నెహ్రూని కూడా తిట్టారు. తన వైఖరి కారణంగా బీజేపీ దగ్గరికి వెళ్లే పరిస్థితి లేదు. దీంతో తన రాజకీయం కోసం Congress వైపు చూస్తున్నారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇండియా కూటమి మద్దతుగా ఉండేలా ఆయన మాట్లాడుకుంటున్నారు. అయితే తన అన్న నీడ Congress పై పడకూడదని షర్మిల కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ జగన్ బెయిల్ రద్దయి జైలుకెళ్తే వైసీపీని ఎవరు నడుపుతారు? వైఎస్ భారతికి పగ్గాలు అప్పగిస్తారా? అసలు వైసీపీ ఉనికి ప్రశ్నార్థకంగా మారిందంటున్నారు.